ప్రెస్ మిత్రులకు, కులస్తులకు అందరికీ శరణార్థులు. ఈరోజు ముఖ్యంగా మండల శాఖ రామడుగు కుర్మ సంఘం మండల శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశానికి హాజరైన జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు, మండల నాయకులకు అందరికీ నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, నిన్న జరిగినటువంటి గత 2 రోజుల నుంచి ఈ మండలంలోని కొక్కరకుంట గ్రామంలో కుర్మల ఆరాధ్య దైవం బీరప్ప గుడి కొందరు ఆ యొక్క గుడిని తమ ఆధీనంలో ఉందని గత వందల సంవత్సరం నుంచి బీరప్ప గుడిని కొలుసుకున్నటువంటి కుర్మల ఆరాధ్య దైవం ఆ యొక్క దైవాన్ని నిజస్వరూపం మాకు పద్మల ద్వారా ఉంటుంది, కటారి ద్వారానే ఏర్పాటు చేసుకుంటాం. మరి అట్లాంటి మా కులదైవం గల గుడిని కొందరు భూస్వాములు, ఆ కొక్కరకుంటలో ఉన్నటువంటి పెత్తందారులు, ప్రభుత్వ ఉద్యోగి శ్రీ తౌటు లింగారెడ్డి గారు, రామరెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు వీళ్ళందరూ కలిసి ఉద్దేశపూర్వకంగా కురుమలను ఆనాడు నుంచి ఈనాడు రాక అనగదొక్కిన కుటుంబం వీరిది. కొక్కరకుంటలో కురుమలను మొట్టమొదటి నుంచి వాళ్ళ ఆధీనంలో తీసుకొని చెప్పు చేతుల్లో ఉండే విధంగా మెదుల్చుకునేటువంటి దౌర్భాగ్యం గల గుణం కలిగిన వాళ్ళు ఈ రామరెడ్డి, నారాయణ రెడ్డి, లింగారెడ్డి గారు. సభ్య సమాజం తలదించుకునేలా చేసింది. మా ఆరాధ్య దైవం అని తెలిసి వారు కూడా గతంలో మొగ్గి ఈరోజు భూములకు రెక్కలు వచ్చినాయని, డబ్బులు అధికంగా వస్తాయని గతంలో ఎట్టి మందలు పెట్టుకొని ఎట్టి పిల్లలను తీసుకొని తద్వారా భూమిని మాకు ఇచ్చి మా పుర ప్రముఖులు పెద్దలకు ఆ భూమిని అప్పగించి అప్పుడు గుడి నిర్మాణం చేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు 100 సంవత్సరాల క్రితం నుంచి పురాతన గుడి ఇప్పటి వరకు ఆ యొక్క గుడికి పూజలు చేసుకుంటూ వస్తున్నారు. నిన్న మొన్నటి రోజున లింగారెడ్డి గారు కేవలం ఉద్దేశపూర్వకంగా గవర్నమెంట్ ప్రభుత్వ టీచరు, ఓల్డ్ హై స్కూల్ కరీంనగర్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఉద్దేశపూర్వకంగా కుర్మల గుడిని కూల్చడం జరిగింది. తాను ఒక్కడమే కూల్చడం కాకుండా వారి కుటుంబ సభ్యులు నలుగురిని కరీంనగర్ నుంచి కిరాయి కుండలను తీసుకొచ్చి ఆ యొక్క విగ్రహాలను, ఆ యొక్క గుడిని, బెస్తబోయిలను మొత్తం ధ్వంసం చేశారు. ఇదేంటని కులస్తులు పోయి అడిగితే నానా బూతులు తిడుతూ, చెప్పులతో కొడతామని చెప్పి కొడుతూ బెదిరిస్తూ అక్కడి నుంచి తరిమివేశారు. పాపం నిరక్షరాస్యులైన మా కుర్మలు అక్కడి నుంచి వెళ్ళి పారిపోయారు, పరుగు తీసిండ్రు. అంతేకాకుండా ఇంకేం చేశారంటే గుడిని కూల్చకుండా ప్రభుత్వ నిధులతోటి గౌరవ కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారు వారు ఎంపీ నిధులతోటి 1,50,000 రూపాయలతోటి గవర్నమెంటు ప్రభుత్వ సెక్రటరీ, గ్రామ పంచాయతీ సెక్రటరీ తీర్మానంతో ఆ యొక్క 1,50,000 నిధులు కేటాయించి బోరేస్తే, బోరుకు మోటార్ ఫిట్ చేస్తే ఆ యొక్క బోరును కూడిపేసి, ఆ యొక్క పైపును కోసేసి, మోటార్ను కాల్చేసి, వైర్లను తెంచేసి, ఇలా ప్రభుత్వ నుంచి ఏర్పడినటువంటి ప్రభుత్వ ఆస్తిని ధ్వంసం చేసిరు ఒక ప్రభుత్వ ఉద్యోగస్తులు. ఇది ఎంతటి నీచమైన పని! నలుగురికి చదువు చెప్పవలసిన ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడే ఇట్లాంటి దానికి ఒడిగట్టినంటే, ఇంత పాపానికి ఒడిగట్టినంటే దీన్ని మించిన మరొక పాపం లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇట్టి విషయాన్ని నిన్న స్థానికంగా ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ గారికి, పోలీస్ యంత్రాంగంకు, ఆ తర్వాత మండల యంత్రాంగంకు, జిల్లా యంత్రాంగంకు మేము మాకు తోచిన విధంగా మేము వారికి చెప్పడం జరిగింది. అయినా ఎవరు స్పందించలే. లోకల్ ఎస్ఐ గారికి 4 సార్లు ఫోన్ చేసినప్పటికీ కూడా స్పందించలే. తద్వారా చొప్పన్లో ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి చెప్పడంతో అప్పుడు పోలీసులు పంపిస్తే మేము మా కులస్తులు ఒకటై ఆ అక్కడి తీసుకొచ్చిన దుండగులను, అక్కడ గుడిని కూల్చినటువంటి వాళ్ళను నలుగురిని మేము పోలీసుకు అప్పగిస్తే వారిని వెంటనే ఏం మాట్లాడిండో ఎస్ఐ గారు కానీ వెంటనే వాళ్ళను మళ్ళీ పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళి వాళ్ళను విడుదల చేసిండు. దీనికి గాను కుర్మ కులస్తులకు మండల టీం వీళ్ళందరూ కలిసి ఆ కొక్కరకుంట గ్రామ కులస్తులకు సపోర్ట్గా వెదిరేక్స్ రోడ్లో అందరు నాయకులు ఆ కులం ఆధ్వర్యంలో రస్తారోకుతో శాంతియుత నిరసన ఏర్పాటు చేసినాం. నిరసన ఏర్పాటు చేస్తే వారు మొదటగా వాళ్ళను నిందితులను విడిచిపెట్టిందే కాక మా పైన ఉగ్రరూపం దాల్చి ఆగ్రహించి మమ్మల్ని అందరినీ తను వేరే రకంగా బాధ పెట్టే రకంగా మాట్లాడి స్థానిక ఎస్ఐ గారు ఆ తర్వాత మా మీద ఒక లేనిపోని ఆడంబాలు చేసి పోలీసు డిపార్ట్మెంట్కు మచ్చ తెచ్చిండు ఈ రామడుగు ఎస్ఐ గారు. ఏంటిదంటే ఒక ఎస్ఐ గారి సమక్షంలో ఎస్ఐ గారే అక్కడ స్థానికంగా వచ్చి ఆయన మాతో డిస్కస్ చేసి ఏ ఎస్ఐ గారితో మా మీద కేసు పెట్టేయడం ఎంత మటుకు ఇది సబబు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడగదలుచుకున్నాం. ఎస్ఐ గారితో విన్న విషయం మాట్లాడినాం, మీరు పట్టించుకోకపోతే శాంతియుతంగా ధర్నా చేసినాం, అంతే తప్ప మాకు వేరే ఉద్దేశం లేదని చెప్పేసి మేము తెలియజేసినాం. తద్వారా ఎంఆర్ఓ గారు వస్తే కూడా ఎంఆర్ఓ గారికి విషయం తెలియజేసినాం. కానీ ఉద్దేశపూర్వకంగా రామడుగు ఎస్ఐ గారు ఆ ఒక నిందితులను ఎవడైతే కూలగొట్టిరో కూలగొట్టిన వాళ్ళను దుండగులను విడిచిపెట్టి న్యాయం చేయండి అని చెప్పేసి శాంతియుతంగా నిరసన ఎక్కితే ఇవాళ కులస్తుల మీద, అమాయకమైన కుర్మల మీద మేము గుడి కోల్పోయి బాధతోటి ఉన్నాం. ఆ బాధతోటి ఉన్న దాని మీద మూలే రకం మీద తాటిపండు పడ్డట్టుగా మా మీద మళ్ళీ ఉల్టా కేసు పెట్టించి బెదిరించి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాడు రామడుగు ఎస్ఐ గారు అని చెప్పేసి దీని మీద ఉన్నత జిల్లా యంత్రాంగం, పోలీసు యంత్రాంగం చొరవ చూపి చొరవ తీసుకొని వారిపై చర్యలు తీసుకోవాలి. నిందితులను శిక్షించవలసింది పోయి, నిందితుల మీద కేసు పెట్టవలసింది పోయి, నిందితులను రిమాండ్ చేయవలసింది పోయి మేము న్యాయం కావాలని చెప్పేసి శాంతియుతంగా రోడ్డెక్కితే మా మీద కేసు పెట్టడం ఎంత మటుకు సమంజసం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలుస్తున్నాం. అయినా భయపడేది లేదు.